Hello friends, అసలు భర్త భార్య ఉండగానే మరో పెళ్లి చేసుకుంటే అది ఎంత పాపంగా భావిస్తారో అందరికీ తెలిసిందే. కానీ భార్య ఉన్నా కూడా ఇటువంటి ఓ స్త్రీతో సంబంధం పెట్టుకుంటే అది ఏమాత్రం పాపం కాదట. అవును, మీరు విన్నది నిజమే. పైగా అలా చేయడంలో ఎలాంటి తప్పు లేదని మన ధర్మాలే చెప్తున్నాయట. పైగా దీనికి సంబంధించిన ఒక కథ కూడా ఉంది. మరి ఆ కథ ఏంటి? అసలు భార్య ఉన్నాక కూడా మరో మహిళతో సంబంధం పెట్టుకునేంత ఉండే ఆ మహిళా లక్షణాలేంటి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒకసారి దేవర్షి నారద మహర్షి యమలోకంకి వెళ్ళి అక్కడ యమధర్మరాజును కలిసి ప్రణామములు చెబుతాడు. దీంతో యమధర్మరాజు నారద మహర్షిని స్వాగతించి ఆయన రాకను పొగిడి, మీ మంచి రాకకి దయచేసి మా కారణం చెప్పండి అని యమధర్మరాజు అంటాడు. అప్పుడు నారద మహర్షి, యమధర్మరాజా, మనుషులు ఇతర జీవులు చేసే పాపాలు కర్మలు మీకు తెలుస్తాయి కదా, వాటికి తగ్గట్టు మీరు శిక్ష విధిస్తూ ఉంటారు కదా, అందుకే ఇప్పుడు నేను నాలో ఉన్న ఒక ప్రశ్నకి సమాధానం కోసం వచ్చాను అని అంటాడు. దీంతో యమధర్మరాజు, మీ దగ్గర ప్రశ్నేంటో చెప్పండి నారద మహర్షి అని అడగడంతో అప్పుడు నారద మహర్షి ఈ విధంగా అడుగుతాడు. ఓ యమధర్మరాజా, భూలోకంలో ఒక పురుషుడు కేవలం ఒక స్త్రీని మాత్రమే పెళ్లి చేసుకోవాలి. కానీ కొంతమంది పురుషులు ఎన్నో పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉంటున్నారు. మరి కొంతమంది పురుషులు ఇతర స్త్రీలతో శారీరక సంబంధం కూడా పెట్టుకుంటారు. మరి ఇలా చేయడం పాపం కాదా? అసలు ఇలాంటి వాళ్ళకి ఈ నరకలోకంలో శిక్ష ఉంటుందా ఉండదా? నిజంగా ఒక పురుషుడు రెండవ పెళ్లి చేసుకోవచ్చా లేదా అని అడుగుతాడు. ఇక వెంటనే యమధర్మరాజు, మీరు మంచి ప్రశ్నే వేశారు నారదా, దీనికి మీకు సమాధానం తెలిసే ముందు ఒక కథ చెప్తాను. ఈ కథ పూర్తిగా వింటే మీకు అన్ని సమాధానాలు దొరుకుతాయి. అలాగే ఈ కథను ఎవరైతే శ్రద్ధగా వింటారో వాళ్ళ ముప్పై రెండు తప్పుల్ని కూడా క్షమిస్తాను అని అంటాడు. అలా ఓ కథ చెప్తాడు. ప్రాచీన కాలంలో మధ్యదేశంలో ఒక అందమైన నగరం ఉండేది. ఇక ఆ నగరానికి ధర్మపాలుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయన ఎంతో ధైర్యవంతుడు, ప్రతిభావంతుడు, గొప్ప దయాశీలి. ఆయన నిత్యం న్యాయంగా ఉండడమే కాకుండా ప్రజల అవసరాలను తీరుస్తూ ఉండేవాడు. ఇక ధర్మపాలుడి భార్య పేరు సుకన్య. ఈమె గొప్ప అందగత్తె, అంతేకాకుండా మంచి గుణం కలిగిన మహిళ. తన భర్తకి తగ్గట్టుగా తను కూడా న్యాయంగా ఉండేది. ఇక ధర్మపాలుడు తన భార్య సుకన్యని ఎంతగానో ప్రేమిస్తూ ఉండేవాడు. అయితే వీరికి ఎటువంటి లోటు లేదు. కానీ ఆ దేవుడి వీరికి సంతానం ఇవ్వలేదు. సంతానం కోసం వీరు ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా ఫలించలేకపోయింది. ఎన్నో రకాల పూజలు వ్రతాలు కూడా చేశారు. అంతేకాకుండా ఎన్నో దాన ధర్మాలు కూడా చేశారు. అయినా కూడా ఆ దేవుడు వారికి సంతానంని ప్రసాదించలేదు. పిల్లలు లేకపోవడంతో ఆ ఇద్దరు భార్యాభర్తలు చాలా బాధపడుతూ ఉండేవారు. అంతేకాకుండా కొంతమంది మంత్రులు కూడా మహారాజుకి సంతానం లేదని బాధపడుతూ ఉండేవారు. ఇక వైద్యులు కూడా మహారాణికి పిల్లలు పుట్టే యోగ్యం లేదని చెప్పేస్తారు.
ఆయన కూడా మహారాజు మాత్రం తన భార్యకి ఎంతోమంది గొప్ప గొప్ప వైద్యులతో చికిత్స చేయిస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఆ మహారాజు దగ్గరికి కొంతమంది మంత్రులొచ్చి, మీరు పుత్రుడి కోసం రెండవ పెళ్లి చేసుకోవచ్చు కదా అని అంటారు. దీంతో మహారాజు వారి మాటల్ని అస్సలు వినడు. ఎందుకంటే ఆయన తన జీవితంలో తన భార్యని తప్ప మరో మహిళను ఊహించుకోడు. అసలు తన భార్యని ఇలాంటి విషయంలో అస్సలు బాధ పెట్టకూడదని అనుకుంటూ ఉంటాడు. అంతేకాకుండా ఒక పురుషుడు కేవలం ఒక మహిళను మాత్రమే పెళ్లి చేసుకోవాలి, అలా భార్య ఉన్నా కూడా మరో మహిళను పెళ్లి చేసుకుంటే మాత్రం ఘోరమైన పాపాల్ని అనుభవించి నరకంలో భయంకరమైన శిక్షలను అనుభవిస్తూ ఉంటాడు అని ఆ రాజుకి తెలుసు. అందుకే ఆయనకి రెండవ పెళ్లి గురించి ఆలోచనలే ఉండవు. అయితే మహారాజు ఎంతకు ఒప్పుకోకపోవడంతో ఆ మంత్రులందరూ కలిసి మహారాణి దగ్గరెళ్ళి అసలు విషయం చెప్తారు. అమ్మా, మీరే ఈ విషయం గురించి మహారాజుని ఒప్పించాలి. మహారాజు మరో పెళ్లి చేసుకుంటే మన రాజ్యానికి వారసుడొస్తాడు. దీంతో రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే రాజ్యానికి వారసుడుండడం ఎంతైనా అవసరం కదా అని అసలు విషయం మొత్తం వివరిస్తారు. ఇక ఇదే విషయం మహారాజుతో చెప్తే ఆయన మా మాటలు వినలేదు, కాబట్టి దయచేసి మీరైనా మహారాజు మనసుని మార్చండమ్మా అని అంటారు. దీంతో మహారాణి కూడా మంత్రులు చెప్పిన విషయాన్ని ఆలోచించి అలాగే రాజ్యం భవిష్యత్తు గురించి దృష్టిలో పెట్టుకుని వెంటనే మహారాజు దగ్గరికెళ్ళి రెండో వివాహం గురించి చెప్తుంది. కానీ మహారాజు మాత్రం మహారాణి మాటల్ని కూడా వినడు. వెంటనే మహారాణితో, మహారాణి, నువ్వు ఉన్న తర్వాత కూడా నేను మరో పెళ్లి చేసుకుంటే ఘోర పాపాత్ముడినవుతాను. ఈ పాపం అనేది నాకు భూలోకంలోనే కాదు నరకంలో కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి తప్పు నేనెప్పుడూ చేయలేనని అంటాడు. ఒకవేళ నువ్వు చెప్పినట్లు నేను రెండో పెళ్లి చేసుకుంటే నువ్వు నాతో సంతోషంగా ఉండగలవా అని అంటాడు. ఇక వెంటనే మహారాణి, ప్రభు, మీ సుఖంలో నా సంతోషం ఉంది. నాకు సంతానం కలగనప్పుడు మీరు రెండో పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు. మీరు రెండో వివాహం చేసుకున్న మహిళను నేను నా సొంత చెల్లిలాగా చూసుకుంటాను. కాబట్టి నా గురించి ఆలోచించకుండా మీరు రెండో పెళ్లి చేసుకోండి. పైగా నాకు ఎటువంటి అభ్యంతరం కూడా లేదని అంటుంది. కానీ మహారాజు మాత్రం రెండో పెళ్లికి అస్సలు ఒప్పుకోడు. అయితే మహారాజు ధర్మపాలుడు మాట్లాడిన మాటలన్నీ స్వర్గలోకంలో ఉన్న ఆయన పితృదేవతలు విని చాలా బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ధర్మపాలుడు ఉన్నాడు కాబట్టి ప్రతి ఏడాది వారి కోసం పితృపూజలు చేస్తూ ఉండేవాడు. కానీ ధర్మపాలుడికి వారసుడు పుట్టకపోతే ఆ తర్వాత వారి వంశం అక్కడికి అంతమవుతుందని పితృదేవతలు చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే పుత్రులు చేసే పూజల వల్లే పితృదేవతలందరికీ కూడా మోక్షం కలుగుతుంది. అయితే ధర్మపాలుడు రెండవ పెళ్లి చేసుకోవడానికి నిరాకరించడంతో ఆయన పితృదేవతలు కూడా చాలా బాధపడుతూ ఉంటారు.
అయితే ఒకరోజు రాత్రి ఆ పితృదేవతలందరూ ధర్మపాలుడు కలలోకొచ్చి, ఓ పుత్రా, నీ వల్ల స్వర్గలోకంలో మేమెంతో బాధపడుతున్నాం. ఎందుకంటే నువ్వు తీసుకునే నిర్ణయం వల్ల మన వంశం అక్కడికే ఆగిపోతుంది అని అనడంతో కలలో ఉన్న ధర్మపాలుడు కూడా తన పితృదేవతలతో, నేనేం పాపం చేశాను మీరే చెప్పండి, మీ అందరూ బాధపడే అంత విషయం ఏంటి, మీ ఆత్మశాంతికి నేనేం చేయాలని అడుగుతాడు. అప్పుడు పితృదేవతలందరూ, నువ్వు బిడ్డను కనాలి, ఆ బిడ్డ వల్ల మన వంశానికి మోక్షం కలుగుతుంది, లేదంటే మన వంశం పూర్తిగా నాశనమవుతుంది. కాబట్టి నువ్వు మరొక వివాహం చేసుకో, ఒక పుత్రుడి వల్ల ఆ తల్లిదండ్రులకు ఎంతో మోక్షం ఉంటుంది. కాబట్టి నువ్వు మరో పెళ్లి చేసుకొని పుత్ర సంతానాన్ని ఇవ్వు. ఆ పుత్రుడు భూలోకంలో చేసే దాన ధర్మాల వల్ల మాకు పరలోకంలో ఆహారం అనేది దొరుకుతుంది. కాబట్టి రెండో పెళ్లి చేసుకో అని అంటారు. దానికి ధర్మపాలుడు, ఓ పితృదేవతలారా, భూలోకంలో పుత్రుడు లేకపోయినా సరే నేను ఆ శిక్ష అనుభవించటానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే భార్య ఉండగా మరొక మహిళను పెళ్లి చేసుకుని పాపం పొందనని అంటాడు. దీంతో పితృదేవతలందరూ బాధపడి ఆయన కలలో నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత పితృదేవతలందరూ యమధర్మరాజు దగ్గరికెళ్ళి, ఓ ధర్మరాజా, దయచేసి మా వంశాన్ని రక్షించు. ఎందుకంటే మా వంశంలోని చివరి పుత్రుడికి ఇప్పటివరకు సంతాన భాగ్యం కలగలేదు. దీనివల్ల మా కుటుంబం ఇక్కడికే అంతమవుతుంది. కాబట్టి మా పుత్రుడు రెండో పెళ్లి చేసుకునే విధంగా చేయండి అని కోరుకుంటారు. దీంతో యమధర్మరాజు వారి మాటలను అంగీకరించి ధర్మపాలుడి ఆలోచనలు మార్చే విధంగా చేస్తానని అంటాడు. ఆ తర్వాత యమధర్మరాజు భూలోకానికి ఒక సన్యాసి రూపంగా మారి ధర్మపాలుడి రాజ్యంలోకి వెళ్తాడు. దీంతో ధర్మపాలుడు ఆ సాధువుని మర్యాదతో ఆహ్వానిస్తాడు. అంతేకాకుండా ధర్మపాలుడు సాధువును చూసి, మీరు సామాన్య మహర్షిలాగా అనిపించటం లేదే, మీ రాకతో మా రాజ్యం అంతా సంతోషంగా నిండబోతున్నట్లు అనిపిస్తోందే అని ఆయనకి మర్యాదలు చేస్తూ ఉంటాడు ధర్మపాలుడు. దీంతో యమధర్మరాజు, ధర్మపాలుడా, నేను నిజానికి సాధారణ సన్యాసిని కాదు, యమలోక అధిపతి అయిన ధర్మరాజుని. నీ పితృదేవతల కారణంగా నేనిక్కడికొచ్చాను. నీ కారణంగా నీ పితృదేవతలందరూ అసంతృప్తిగా ఉన్నారు. నువ్వు తీసుకునే నిర్ణయం వల్ల నీ రాజ్యం మొత్తం నాశనం కాబోతోంది. నీకు పుత్రుడు లేకపోతే నీ రాజ్యం మొత్తం కుప్పకూలిపోతుంది. దీనివల్ల మీ వంశం నుండి ఎవరు కూడా మోక్షం పొందలేరు అని అంటాడు. దీంతో ధర్మపాలుడు యమధర్మరాజుతో, ఓ యమధర్మరాజా, మీ మాటల్ని నేను ఏకీభవిస్తున్నాను. కాని ఒక భార్య ఉన్న తర్వాత మరో మహిళను పెళ్లి చేసుకుంటే అదెంత పాపమో మీకు కూడా తెలుసు కదా. కాబట్టి నాకు పుత్రుడు లేకపోయినా సరే ఆ బాధను అనుభవించటానికి నేను సిద్ధంగా ఉన్నానని అంటాడు. దాంతో యమధర్మరాజు, ఓ ధర్మపాలుడా, నీ భార్య పట్ల నీకున్న ప్రేమను చూసి నేనెంతో పొంగిపోతున్నాను. అందుకే ఈరోజు మీ సమస్యకు ఒక పరిష్కారం చెప్తున్నాను. అదేంటంటే, ఒక పురుషుడు తప్పకుండా మరో మహిళను పెళ్లి చేసుకోవచ్చు. అయితే ఇది ఏ విధంగా చేసుకోవాలి అంటే, ఒక పురుషుడు యొక్క మొదటి భార్య రెండో పెళ్లి చేసుకోవడానికి అనుమతి ఇచ్చినప్పుడు ఆ పురుషుడు తప్పకుండా రెండో పెళ్లి చేసుకోవచ్చు.
ఇలా చేయడంలో ఎటువంటి పాపం లేదు. ఇక మన పురాణాలు శాస్త్రాలు కూడా ఏం చెప్తున్నాయంటే, ఏ భార్య అయితే తన భర్తకి సంతానం ఇవ్వలేకపోతుందో అటువంటి భర్త తన భార్య అనుమతి తీసుకొని రెండవ పెళ్లి చేసుకోవచ్చు. ఇలా పెళ్లి చేసుకోవడం వల్ల ఆ భర్తకి ఎటువంటి పాపం తగలదు అని అనడంతో ధర్మపాలుడు కూడా సంతోషపడతాడు. ఇక మీ మాటల్ని నేను వింటాను అని ధర్మపాలుడు సంతోషపడడంతో యమధర్మరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ధర్మపాలుడు తన భార్య దగ్గరికి వెళ్ళి రెండో పెళ్లి గురించి అడగడంతో ఆమె కూడా ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకోమని చెప్తుంది. దీంతో ధర్మపాలుడు మరొక మహిళను పెళ్లి చేసుకోగా వారికి ఒక కొడుకు కూతురు కూడా పుడతారు. దీంతో పరలోకంలో ఉన్న ధర్మపాలుడు పూర్వీకులు కూడా ఎంతో సంతోషపడతారు. అలా నారద మహర్షిలో ఉన్న అనుమానాన్ని యమధర్మరాజు ఈ కథ ద్వారా తీరుస్తాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.